హాయ్ అండి, welcome to my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మనకు తెలుగు సంవత్సరాలు అరవై అని అందరికీ తెలుసండి, కానీ వాటి పేర్లతో సహా తెలుసుకుందాం రండి. ఒకటవది ప్రభవ. ప్రభవ అంటే ప్రభవించునది, అంటే పుట్టుక అని అర్థం అండి. రెండవది విభవ. విభవ అంటే వైభవంగా ఉండేది అని అర్థం. మూడవది శుక్ల. శుక్ల అంటే తెల్లనిది, నిర్మలత్వమైనది, కీర్తి, ఆనందాలకు ప్రతీక అండి. నాలుగవది ప్రమోదూత, ఆనందం, ప్రమోదవర్ధమైన భరితంగా ఉండేది. ఐదవది ప్రజోత్పత్తి. ప్రజ అంటే సంతానం అండి, ప్రజోత్పత్తి అంటే సంతాన వృద్ధి అని అర్థము. ఆరవది అంగీరస. అంగీరస అంటే అంగీరసం అనే అంటే శరీర అంగాల్లోని ప్రాణశక్తి, ప్రాణదేవుడే అంగీరసుడు, ఆ దేవుని పేరు మీదుగా వచ్చిందే అంగీరస అండి. ఏడవది శ్రీముఖ. శ్రీముఖ అంటే శుభమైన ముఖం అనేది, అంటే మొత్తం శుభాలే ఉంటాయండి. ఎనిమిదవది భావ. భావ అంటే భావరూపుడిగా ఉన్న నారాయణుడు అని అర్థం అండి. తొమ్మిదవది యువ. యువ అంటే బలానికి ప్రతీత అండి. పదవది ధాత. ధాత అంటే బ్రహ్మ ధరించేవాడు అని అర్థం అండి. పదకొండు ఈశ్వర, పరమేశ్వరుడు. పన్నెండవది బహుధాన్య. బహుధాన్య అంటే సుభిక్షంగా ఉండడం అండి. పద పదమూడవది ప్రమోది అంటే ప్రమాదము ఉన్న ప్రమాదముగా ఉన్న ఉంటుంది అని అర్థం, కానీ మొత్తం సంవత్సరం మాత్రం ప్రమాదకరంగా ఉంటుందని అర్థం కాదండి దానికి. పద్నాలుగవది విక్రమ. విక్రమం కలిగినది. పదిహేనవది వృష. వృష అంటే చర్మం అండి. పదహారు చిత్రభాను. భానుడు అంటే సూర్యుడు. సూర్యుడి లక్షణం అంటే చిత్రవంతమైన, ఒక చిత్రమైన ఒక రకంగా ఉండే ప్రకాశం అని అర్థం అండి. పదిహేడు స్వభావం. స్వభాను అంటే స్వయంగా ప్రకాశించేవాడని అర్థం అండి. పద్దెనిమిది తారణ అంటే తరింప చేయడం, అంటే దాటించడం, అంటే కష్టాలని దాటించడం అని అర్థము. పంతొమ్మిదవది పార్థివ. పార్థివ అంటే భూమికున్నంత సహనం పనిచేసేవాడికి ఉండాలని అర్థం అండి. ఇరవైవది వ్యయ. వ్యయ అంటే ఖర్చు చేయడము, ఈ ఖర్చు శుభానికి మాత్రమే ఉపయోగించాలని అర్థం అండి. ఇరవై ఒకటి సర్వజిత్ అంటే సర్వాన్ని జయించేనది. తర్వాత ఇరవై రెండు సర్వధారి అంటే సర్వాన్ని ధరించేది. ఇరవై మూడు విరోధి, విరోధం కలిగించినది. ఇరవై నాలుగు వికృతి, వికృతమైనదండి. ఇరవై ఐదు ఖార అంటే గాడిద, కాకి అంటే మొత్తం ఒక రాక్షసుడు, వేడి వాడి అంటే ఎండినవి అని అర్థం అండి. ఇరవై ఆరు నందన. నందన అంటే కూతురు, ఉద్యానవనము అని అర్థం అండి. ఇరవై ఏడు విజయ, విజయ విశేషమైన విజయం కలిగినది. ఇరవై ఎనిమిది జయ, జయాన్ని కలిగించినది. ఇరవై తొమ్మిది మన్మథ అంటే మనస్సును మ మదించేది. ముప్పై దుర్ముఖి, చెడ్డ ముఖం కలది. ముప్పై ఒకటి హేవలంబి, సమ్మోహమైన పూర్వకమైన విలంబం చేసేవాడిదండి. విలంబి సాగదీయడం. ముప్పై మూడు వికారి, వికారం కలిగించినది. ముప్పై నాలుగు శర్వారి, రాత్రి అండి. ముప్పై ఐదు ప్లవనామ సంవత్సరం, తెప్ప అంటే దాటించేది, తెప్ప ఎలాగైతే దాటిస్తుందో అట్లా. ముప్పై ఆరు శుభాకృత్ నామ సంవత్సరం, శుభాన్ని కలిగించేది. తర్వాత శోభాకృత్ నామ సంవత్సరం, శోభాన్ని కలిగించేది. తర్వాత క్రోధి, క్రోధాన్ని కలిగించేది. ముప్పై తొమ్మిది విశ్వవాసు, విశ్వానికి సంబంధించినది. నలభైది పరాభావ, అనుభవం అండి. నలభై ఒకటి ప్లవంగా అంటే కోతి, కప్ప.
నలభై రెండు కీలక, పశువులను కట్టించ కట్టడానికి ఉపయోగించే ఒక కొయ్య అండి. నలభై మూడు సౌమ్య, మృదుత్వం కలిగినది. నలభై నాలుగు సాధారణ సౌమ్య సామాన్యం, సాధారణ అంటే సామాన్యం. నలభై ఐదు సారీ అండి.